రానున్న ఎన్నికలను స్వచ్ఛందంగా పారదర్శకంగా నిర్వహించేందుకు అందరూ సహకరించాలన్నారు సంగారెడ్డి జిల్లా కలెక్టర్ డాక్టర్ శరత్. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ రమణకుమార్తో కలిసి ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. జిల్లాలో తుది జాబితా ప్రకారం పదమూడు లక్షల యాభై వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది ఓట్లు ఉన్నాయని కలెక్టర్ స్పష్టం చేశారు. జిల్లాలోని ఐదు నియోజకవర్గాల్లో పదిహేను వందల తొంభై నాలుగు పోలింగ్ స్టేషన్లలో ఏర్పాటు చేసినట్లు కలెక్టర్ తెలిపారు. మహిళా సిబ్బందితో ఐదు పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అలాగే జిల్లా యువ ఉద్యోగులతో ఐదు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు కలెక్టర్ పేర్కొన్నారు. జిల్లాలో తొమ్మిది చెక్పోస్టులు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఎన్నికల ఖర్చు నియంత్రణపై నిఘా కొరకు పరిశీలకులను ఏర్పాటు చేసినట్లు వారు తెలిపారు. ఎన్నికల నియమ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని సూచించారు. నిబంధనలు పాటించకుంటే కఠిన చర్యలు తప్పవని కలెక్టర్ స్పష్టం చేశారు.
దాని ప్రకారం యాక్షన్ చేస్తారు. మీడియా సహకరిస్తారు. ఎస్ ఎస్ ఒక రిక్వెస్ట్.
చాలా షార్ట్ టైంలో మీరు ఒక మిత్రుల్లాగా అందరూ విచ్చేసి ఉన్నారు. సో ఈసారి మంచి సజావుగా ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగాలంటే ఒక మంచి ఎన్నిక జరగాలని కోరుకుంటున్నాం. దాంట్లో భాగంగా ఇది ఒక అవకాశంగా భావిస్తూ గత ఈ సెకండ్ సమ్మరీ రివిజన్లో ఏమేమి జరిగింది, ఓటర్లు ఎంతమంది ఉన్నారు అనేది కూడా చెప్తామని అనుకుంటున్నాను. ముఖ్యంగా మనకు ఈసారి మొన్న final publication of electoral roll తుది జాబితా అయినప్పుడు దాని తర్వాత కూడా జరుగుతూ ఉంటుంది, కంటిన్యూస్ అప్డేషన్ ఉంటుంది. ఇప్పటివరకు మనకు పదమూడు లక్షల యాభై ఐదు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది మంది ఓటర్లు ఉన్నారు. దీంట్లో మేల్ ఆరు లక్షల ఎనభై మూడు వేల డెబ్బై ఆరు మంది ఉన్నారు. మహిళలు ఆరు లక్షల డెబ్బై రెండు వేల ఏడు వందల యాభై ఏడు మంది ఉన్నారు. Third gender one twenty five members ఉన్నారు. ఇది మొన్న fourth October two thousand twenty త్రీకి మనకున్న ఓటర్ల సంఖ్య. మనకు తెలుసు, ఐదు నియోజకవర్గాలు కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్ ఉన్నాయి. దాంట్లో సంగారెడ్డి, పటాన్చెరు, అందోల్, నారాయణఖేడ్, జహీరాబాద్. ఈ ఐదు నియోజకవర్గాలు కలిపి పదిహేను వందల తొంభై నాలుగు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. సో ఈ విధంగా మనం ఈసారి జెండర్ రేషియో కానీ, మహిళల రేషియో కానీ మన గత ఐదారు నెలల నుంచి పొలిటికల్ పార్టీస్ మీటింగ్ వారం వారం పెడుతూ ఈ మనకి ఏవైతే పద్దెనిమిది నుంచి పంతొమ్మిది సంవత్సరాల యంగ్ ఓటర్స్ కానీ, ఇరవై నుంచి ఇరవై తొమ్మిది ఓటర్స్ యువకులు కానీ, పద్దెనిమిది నుంచి పంతొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉన్న young voters and youth voters, ఇటు యువకులు, యంగ్ ఈ ఓటర్లు చాలా తక్కువ మంది ఉన్నారు. సో వీరిని గత ఐదు నెలల నుంచి చాలా బాగా కృషి చేయడం జరిగింది. వారం వారం పొలిటికల్ పార్టీస్ మీటింగ్ కూడా పెట్టి చెప్పడం జరిగింది. దానివల్ల మనకు పద్దెనిమిది నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయసు ఉన్న ఓటర్లు మనం చూస్తే, అదేవిధంగా twenty to twenty nine twenty twenty nine voters కూడా చాలా గణనీయంగా పెరిగింది. ఎయిటీ ప్లస్ ఎలక్టర్స్ కూడా పెరగడం జరిగింది. పీడబ్ల్యూడి ఎలక్టర్స్ కూడా మనకు మనకు పదిహేను పదిహేను వేల ఆరు వందల ఇరవై ఏడు మంది ఉన్నారు. ఎనభై ప్లస్ ఎలక్టర్లు అంటే ఎనభై సంవత్సరాల పైబడిన వాళ్ళు పదకొండు వేల ఏడు వందల ఎనభై ఏడు మంది ఉన్నారు. అదేవిధంగా మనకి జెండర్ రేషియో చూస్తే, అంటే మహిళలు పురుషులకి రేషియో చూస్తే తొమ్మిది వందల ఎనభై ఐదు. అదే మనం గత ఎలక్షన్లో రెండు వేల పద్దెనిమిదిలో తొమ్మిది వందల ఎనభై వెయ్యికి తొమ్మిది వందల ఎనభై మంది ఉండేటోళ్ళు. అదేవిధంగా పార్లమెంట్ ఎలక్షన్ రెండు వేల పంతొమ్మిదిలో వెయ్యికి తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మంది ఉన్నారు. ఇప్పుడు మనకు వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఐదు మంది, మరి తొమ్మిది వందల ఎనభై ఎనభై ఐదు మంది మరి మహిళలు కూడా పురుషులతో ఆ విధంగా రేషియో ఉంది. ఎలక్టర్స్ పాపులేషన్ రేషియో అంటే జనాభాకి ఓటర్లు ఎంత రేషియో అంటే ఆరు వందల డెబ్బై ఆరు పాపులేషన్ రేషియో ఉంది. దాన్ని కూడా మనం గణనీయంగా పెంచుకోవటం జరిగింది. అంటే ఎందుకంటే ఒక మంచి జాబితా తయారు చేసుకున్నాం.
ఒక ఆరోగ్యకరమైన జాబితా తయారు చేసుకున్నాం. అర్హ అర్హత ఉన్న ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరు ఒకటి పది రెండు వేల ఇరవై మూడు దానికి ఎవరైతే మన కంప్లీట్ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళ దగ్గర కూడా తీసుకోవడం జరిగింది. ఆ విధంగా పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వాళ్ళ దరఖాస్తులు ప్రతి ఒక్కరూ అర్హత ఉన్న వాళ్ళు వారు ఓటరుగా నమోదు చేసుకునే అర్హత ఉన్నారు కాబట్టి వారి దగ్గర నుంచి మనం దరఖాస్తులు తీసుకొని ఈ యొక్క జనాభాకి ఓటర్ల యొక్క నిష్పత్తి ఆరు వందల యాభై ఐదు ఆరు వందల ముప్పై రెండు రెండు వేల పద్దెనిమిదిలో, రెండు వేల పంతొమ్మిదిలో పార్లమెంట్ ఎలక్షన్ ఆరు వందల యాభై ఐదు ఉంటే ఇప్పుడు ఆరు వందల డెబ్బై ఆరు మంది, అంటే వెయ్యికి ఆరు వందల డెబ్బై ఆరు మంది మన ఓటర్లుగా నమోదు చేయడం జరిగింది. నార్మల్గా మన ఈవెన్ పాపులేషన్ రేషియో కూడా పద్దెనిమిది పర్సెంట్ పాపులే పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన జనాభా ఎంత ఉందా అంటే ఆ విధంగానే మనం సమ ఆ విధంగా మనం అందరి ఓటర్ని కాలేజీకి వెళ్ళాం. అదేవిధంగా ప్రతి గ్రామ గ్రామంలో బూత్ లెవెల్ ఆఫీసర్స్ ఇంటింటికి వెళ్ళడం, హౌస్ టు హౌస్ వెరిఫికేషన్ చేయడం జరిగింది. ఆ విధంగా డెత్ వాళ్ళని తీసేయడం జరిగింది. అదేవిధంగా అర్హత ఉన్న వాళ్ళని తీసుకోవడం జరిగింది. ఆ విధంగా తీసుకొని మనం ఈ చాలా గణనీయంగా పెంచుకోవటం జరిగింది. మీరు ఒక పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు పైబడిన వాళ్ళని చూస్తే మనకి ఎయిటీన్ నైన్టీన్ ఓటర్స్ మనము నలభై మూడు వేల ఆరు వందల ఎనభై నాలుగు మంది. అదే పార్లమెంట్ ఎలక్షన్లో పాత టిఎస్ఎల్ఏ టూ థౌజండ్ ఎయిటీన్ ముప్పై ఐదు వేల ఆరు వందల పంతొమ్మిది, ఇప్పుడు నలభై మూడు వేల ఆరు వందల ఎనభై నాలుగు మంది. అదేవిధంగా ఇరవై నుంచి ఇరవై తొమ్మిది వయసున్న యువకు యువ ఓటర్లు ఒకప్పుడు మూడు మూడు లక్షల ముప్పై నాలుగు వేలు ఉంటే మూడు లక్షల ముప్పై నాలుగు వేలు, మళ్ళీ రెండు లక్షల నలభై తొమ్మిది వేలు రెండు వేల ఇరవై రెండులో రెండు లక్షల నలభై తొమ్మిది వేలు ఉంటే ఇప్పుడు రెండు లక్షల తొంభై నాలుగు వేల రెండు వందల ఎనభై ఆరు మంది ఉన్నారు. అంటే మనం ప్రతి ఒక్కరికి కవర్ చేయడం జరిగింది. ఎనభై ప్లస్ పైబడిన వాళ్ళు కూడా మనం రెండు వేల ఇరవై మూడు డ్రాఫ్ట్కి పదకొండు వేల నాలుగు వందల యాభై ఆరు ఉంటే పదకొండు వేల ఏడు వందల ఎనభై ఏడు మందిని మనం చేసుకోవటం జరిగింది. ఆ విధంగా ఈ అందరినీ అంటే ఇటు పీడి వికలాంగులు కానీ, కొత్త ఓటర్లు కానీ, యువ ఓటర్లు కానీ, యువకులు కానీ, మహిళలు కానీ, ఓటర్స్ రేషియో కానీ పెంచుకోవటం జరిగింది. ఆ విధంగా చాలా గణనీయంగా మరి మనం మంచి జాబితాని డూప్లికేట్స్ కానీ డూప్లికేట్ డెడ్ ఓటర్స్ కానీ లేని జాబితా మనం తయారు చేసుకోవడం జరిగింది. మీకు తెలుసు ఈరోజు మరి Election Commission of India announcement కూడా చేసింది. ఎలక్షన్ అనౌన్స్మెంట్ నోటి నోటిఫికే అనౌన్స్మెంట్ చేశారు.
ఎగ్జామ్షన్ ఇవ్వని అందరు లైసెన్స్దారులు కూడా లైసెన్స్ వెంటనే విత్ ఇన్ వన్ టూ డేస్లో అందరూ రికార్డ్ చేయాలి, నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో కానీ లేదా ఆర్మ్స్ డీలర్ దగ్గర. అదేవిధంగా ఇప్పుడు సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటుంది. ఎలాంటి సమావేశాలు లేదా ర్యాలీ నిర్వహించాలన్నా తప్పకుండా పర్మిషన్ తీసుకోవాలి. వితౌట్ పర్మిషన్ తీసుకుంటే కనుక, చేస్తే కనుక దాన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఎలక్షన్ సంబంధించి మనకి ఐపీసీలో మరియు ప్రజా ప్రాతినిధ్య చట్టంలో కూడా డిఫరెంట్ ప్రొవిజన్స్ ఉన్నాయి. అందులో ఏ వ్యక్తిని కూడా ఒక ఓటు ఒక వ్యక్తికి వేయమని కానీ వేయకూడదని కానీ ప్రభావితం చేయడానికి ప్రయత్నించి ఎలాంటి డబ్బు కానీ వేరే గిఫ్ట్లు కానీ ఇచ్చి అతన్ని ప్రలోభపరిచే ప్రయత్నం చేస్తే అది శిక్షార్హమైన నేరం. దానికి కేసు నమోదు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రాసిక్యూషన్ కూడా చేయడం జరుగుతుంది. తర్వాత ఎవరైతే వారి వారి స్వేచ్ఛ ప్రకారము వారు ఓటు వేయకుండా వాళ్ళకు బెదిరించడం కానీ, లేదా ఏదైనా ఆశ చూపడం కానీ, లేదా నువ్వు ఫలానా పార్టీకే ఓటు వేయాలి, లేకపోతే నీకు పాపం జరుగుతుంది, పుణ్యం జరుగుతుంది, లేకపోతే నేను కుల బహిష్కారం చేస్తాం, గ్రామ బహిష్కారం చేస్తాం అని చెప్పడం, లేదా ఈ కుల సంఘాలన్నీ కలిపి ఒక తీర్మానం చేయడం, మేము ఫలానా వాళ్ళకే మన కుల సంఘాలు అందరూ వేయాలి అని చేయడం, ఇవన్నీ కూడా ఒక స్వేచ్ఛగా ఓటు వేయకుండా వ్యక్తులను ప్రలోభపరచడమే. ప్రతి వ్యక్తికి తన ఇష్టం ఉన్న క్యాండిడేట్కి తన ఇష్టం ఉన్న పార్టీకి ఓటు వేసుకునే స్వేచ్ఛ ఉంది. ఆ స్వేచ్ఛను ఎవరు కూడా భంగపరచకూడదు. అది వ్యక్తులు కావచ్చు, లేకపోతే సంఘాలు కావచ్చు, ఇంకొకరు కావచ్చు. అట్లా ఉంటే కనుక వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. తర్వాత ఎలక్షన్ సంబంధించి ఎలాంటి పేమెంట్ వేరే వాళ్ళు ఆథరైజ్డ్ ఏజెంట్ తప్పితే మిగతా ఎవరు చేసినా కూడా that becomes illegal payment. ఏదైనా పబ్లిక్ మీటింగ్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అవన్నీ కూడా ఆ కన్సర్నింగ్ ఆ క్యాండిడేట్ యొక్క ఏజెంట్ చేయాలి. దానికి సంబంధించి మొత్తము అకౌంట్ మెయింటైన్ చేయాలి. రిటర్నింగ్ ఆఫీసర్ కూడా లెక్క సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అవన్నీ కూడా రిటర్నింగ్ ఆఫీసర్ గారు మళ్ళీ ఆదేశాలు వాళ్ళ దగ్గర ఉంటుంది. తర్వాత ఈ ప్రైవేట్, ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పారు, గవర్నమెంట్ ప్రాపర్టీస్ మీద, గవర్నమెంట్ బిల్డింగ్స్ మీద ఎక్కడ కూడా ఎలాంటి రాతలు రాతలు రాయడానికి కానీ పోస్టర్లు అతికిస్తానికి కానీ లేదు. అదేవిధంగా ప్రైవేట్ వాళ్ళ మీద రాస్తే కనుక ఆ ఇంటి యజమానులు వాళ్ళ పర్మిషన్ ఉండాలి. పర్మిషన్ లేకుండా రాస్తే వాళ్ళ కంప్లైంట్ చేస్తే కనుక దాని మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇంతకుముందు అదేవిధంగా సార్ ఇంకొకటి చెప్పారు, ప్రింటర్స్ అందరూ కూడా ప్రింటర్స్ ఎవరైనా ఏదైనా పాంప్లెట్ కానీ పోస్టర్ కానీ ప్రింట్ చేస్తే ఆ పబ్లిషర్ పేరు, ప్రింటర్ పేరు, ప్లస్ ఎన్ని ప్రతులు ప్రింట్ చేసిన నెంబర్ ఆఫ్ కాపీస్, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా దాని మీద ప్రింట్ అయి ఉండాలి. సో ఈ ఎలక్షన్ సంబంధించి కూడా అన్ని ఏవైతే నిబంధనలు ఉన్నాయో అవి అమల్లోకి వచ్చినాయి. కాబట్టి అందరూ కూడా వాటిని పాటించాలి. ఎందుకంటే ఏది పాటించకపోయినా దానికి సంబంధించిన శిక్షార్హమైన సెక్షన్లు మనకు లాలో ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా చట్టాన్ని గౌరవించి చట్టానికి లోబడి ప్రచారం చేయడము లేదా ఎలక్షన్ సంబంధించిన కార్యక్రమాలు చేయడము కోరుతున్నాము. ఎవరికైనా ఏమన్నా డౌట్లు ఉంటే కనుక మీ పోలీస్ స్టేషన్ కానీ లేకపోతే ఇక్కడ మా కానీ మీరు సంప్రదించవచ్చు. Thank you.